అక్క అన్న అన్న అన్నతో కృష్ణన్నతో మాట్లాడదాం లేక మీ పెద్ద మనిషి ఇంకొక ఆయన ఎవరు ఉన్నారంట కదా, వాళ్ళతో మాట్లాడి అందరికి న్యాయం జరిగేలాగా చూద్దాం.
హలో
ఆయనకు నలుగురు పిల్లలు, ఇప్పుడు ఈడ ఓ పిల్లలు ఉన్నారు కదా
అన్న నలుగురు పిల్లలు ఉన్నారన్న. ఆ పట్టి తిరుగుతాటైతే మాకు తెలియదు,
అక్క. ఇప్పుడు నాగలా నాగలాపురంలో ఫ్లాట్లు ఉన్నాయంట, ఇంకా ఏమో ఎక్కడెక్కడ ఆస్తులు చూపించినంట ఆయన ఆస్తులను.
అది మనకి తెలియదన్న. పెళ్ళాం మొగుడు కాబట్టి ఆయనకే తెలుసు.
అక్క అదే ఆస్తులు పొలా పొలాలు ఫ్లాట్లు సుమారు చూపించినాడంట.
పెద్ద పిల్లానికి మాట్లాడితే ఇప్పుడు
ఆ డీటెయిల్స్ అన్ని ఇస్తామనింది. పిల్లలకు సమానంగా అక్క అందరూ బాగుండేటట్టే చేద్దాం లేక నలుగురు పిల్లలకి ఎందుకు అన్యాయం చేస్తాం, ఎందుకు
అన్నా నేను చెప్పేప్పుడు ఎంత పొలం ఉందో తీసి పెట్టమను.
అక్క
అప్పటికి ఎన్ని పిల్లలు తీసి పెట్టమను.
అక్క అక్క
అప్పటికి ఒక భాగం ఒక కొడుకు కదా, ఒక భాగం పోతే ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు కదా, నాలుగు భాగాలు మాకు వస్తాయి కదన్నా, తీసి మా పిల్లలకి పంచేయాలి.
అంతేలేక.
మీరే దేవుళ్ళు అవుతారు ఆ పిల్లలకి. ఇంకా తండ్రి లేడు
సరే అక్క, నేను కృష్ణ కృష్ణతో మాట్లాడతాను ఒకసారి. ఓకే అక్క.
లేనా వాళ్ళ నాన్న కాబట్టి చంపింది. ఇప్పుడు ఆ పిల్లలకి పెళ్లి చేయాలన్నా ఆపటి కానీ మోసుకున్నాలా కదా. ఇప్పుడు మాకి ఎవరు చేయాలి? అప్పు కానీ ఉంది, అప్పు కానీ మోసుకున్నాలా కాబట్టి ఓకే భాగం నాకు ఆడ ఉంది ఈడ ఉంది అంటే అప్పు ఇప్పుడు మా నెత్తి మీద పడుతుంది. నా చెల్లెలు ఉన్నాయి కాబట్టి
ఎంత ఉందంట అక్క అప్పు? అప్పు ఎంత ఉందంట అన్నకు?
అప్పు
పది లక్షలు.
పది లక్షలు నీకేం తెలుసు అని నాకు అడిగేది ఓకే పని నేను అంతే. అప్పు మీరు రాని రుజుతో సహా మేము చూపిస్తాం.
సర్లేక, ఏ ఏ ఏది ఉన్నా అల్లాకు దేవుని అల్లాకు ఆ దేవునికి భయపడి న్యాయబద్ధంగా అందరికి న్యాయం జరుగుతట్టు చేద్దాం అంతే. ఓకేనా?
అప్పు ఇరవై లక్షలు పైగా ఉంటుంది చూడన్నా.
సరే సర్లేక కనుక్కొని వాస్తవం మీద అన్ని కనుక్కొని మా
బ్యాంకులో పెద్ద పిల్లని బంగారు పెట్టి తెచ్చినది ఉంది. బ్యాంకులో పెట్టిన పొలంది కానీ పెట్టినాడు. నజరికేమి బంగారు పొయ్యేం లేకుండా నా పట్టి చెప్పినట్టు. వా మా నాన్న అప్పుడే నలభై లక్షలు అప్పు చేసింటే పద్దెనిమిది ఎకరాలు దానికే అప్పుకే కుదబెట్టి అన్నీళ్ళు పెద్ద మనుషులు చే మా నాన్న చేసిన అప్పే తీర్చిమన్నారు దాకా. యాదలు అప్పు తెగిపోయిన వరకు ఈయన ఇల్లు ఇల్లు లేకుంటే ఇల్లు కట్టేయాలని ఇంటికి అప్పు తీర్చినాడు. ఆ ఇంటి అప్పు ఇళ్ళకి ఆపటి వచ్చినప్పటి నుంచి నెల నెలకు చూపించి అప్పటి కాన్పు ఆపటి కాన్పు ఎవరు చేసినది? మా అక్క చేసింది. మా అక్క ఆడి పిల్ల తన బిడ్డ అనుకొని అప్పటి మురికి ముచ్చుక అంతా ఎత్తేసింది. అంతగాని విశ్వాసం లేదు అప్పటికి.
సరే అక్క, ఇప్పుడు ప్రస్తుతం అయితే అమ్మ, మీ నీకు చెల్లెలు, నువ్వు, అన్న, అంతే నలుగురే కుటుంబము. నాయన చనిపోయినాడు.
లే లేదు లేదు అన్న, మేము నలుగురం ఆడపిల్లలు అయితే ఒక ఆమె చచ్చిపోయింది. నేను, మా అక్క, మా కుంటక్క, మా అన్న, అంతే ఇంకా మా అమ్మ.
అమ్మ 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 ఉంది కదా. ఓకే సర్లేక, కృష్ణ కృష్ణన్నతో మాట్లాడి అదే ఈరోజు స్టేషన్ కాడికి అని కదా, ఇది మొత్తం కనుక్కోవాలి కదా.
మా పిల్ల
నేను కృష్ణన్నతో మాట్లాడుతా ఒకసారి. చెప్పి ఈరోజు స్టేషన్ కాడికి అని చెప్పిండ్రు, చెప్పినాడా అన్న?
ఇక్కడ
అక్క
వా
నాకు న్యాయం చేయాలంతే.
కృష్ణన్న స్టేషన్ కాడికి అని చెప్పిండు, నేను చెప్పినాడా మీకు?
తెలియదన్నా నాకు ఇంకా.
కృష్ణన్న స్టేషన్ కాడికి పోయి చెప్పలేడా? సరే సార్
మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళమన్నా, బయట పడము మేము, గుమ్మం దాటము.
సరే లేక నేను నేను కృష్ణన్నతో మాట్లాడతా లేకైతే ఒకసారి.
ఆ గుమ్మం లేదన్నా ఒక నిమిషం, ఆ గుమ్మం దాటే పని అయితే అప్పటి మీద ఏదో కేసు పెట్టాలా మేము. ఎందుకు పెట్టాలా అంటే స్టేషన్ ముఖం పుట్టినప్పటి నుంచి చూడలే ఇంతవరకు. అతనికి తిరుగుతాడు.
అగా కే ఇప్పుడు కేసులు అనుకునే విధానం పోతే భర్తను చంపినారని వామె, మీ తమ్ముని చంపినారు వామె, అట్లా కా మొత్తం పైన దే దేవుని బిడ్డ మధ్యన ఆయన చనిపోయినాడు. ముందు మొట్టమొదట దేవునికి సమాధానం చెప్పుకోవాలా. ఒక మనిషిని సరే మీ కుటుంబం వాళ్ళు చంపినారు, ఆమె చంపిందో ఆ పైన అల్లా చూస్తుంటాడు కదా మనిషి. మొత్తం పైన ఒక మనిషి చచ్చిపోయినాడు. ఇప్పుడు మొత్తం పైన అందరం బాధపడదాము. ఏదన్నా ఉందంటే పిల్లలకు న్యాయం చేసుకుందాం అంతే, వదిలిపెట్టండి, ఓకేనా?
ఏమన్నా న్యాయము? మాకు ఇక్కడ నలుగురు పిల్లలు ఉన్నారు, మాకు ఉంటకే న్యాయం చేయాలా, మా అమ్మకి న్యాయం చేయాలా, మా పిల్లలకి న్యాయం చేయాలా.
అదే అమ్మ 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 అన్న అన్న ఆస్తి ఏముందో మీరు అందరూ ఈ పిల్లోడు అందరూ బాగుంటారు చూద్దాం, ఓకేనా?
ఇప్పుడు
అంతే కదమ్మా. ఇంకా ఇప్పుడు ఇంకా ఇప్పుడు డబ్బు కంటే గొప్పది అన్న ప్రాణం గొప్పది.
ఆ పొట్టి మా
సరే ఇంకా మీ సంసారం ఏం జరిగినో ఏం కథనో, ఆ ఎవరు టార్చర్ తట్టుకోలేక చనిపోయినాడు అన్న చనిపోయినాడు. ఆ పైన అల్లాకు మనం సమాధానం చెప్పుకోవాలా, దేవుడు పైన ఉన్నాడు ఆయన గొప్ప ఆయన.
ఇద్దరే ఉండేది, పిల్లలు పైకి పైన కొట్లాట పెట్టుకుంటున్నా. ఆ మంచి ఊరి వేసుకుంటే కానీ కాళ్ళు పట్టి ఆ పట్టి గిందేమో అని అనుకుంటున్నా నేనైతే. ఆ చేతికి కాళ్ళు వంటి
చంపుకోవాల్సి అమ్మ చంపుకోవాల్సినంత ఇప్పుడు చంపుకోవాల్సినంత కక్షలు అయితే ఏం లేవు ఆడ, ఏం లేవు. కానీ కుటుంబం బాధలు తట్టుకోలేక ఆయన చనిపోయినా ఏందనేది వాస్తవం అనేది ఎప్పటికైనా బయటపడతలే.
బాధ అంటే ఊర్లోకి వచ్చి ఊర్లోకి వచ్చి అడగండి.
బాధ తప్ప ఏ
పెద్ద పిల్లలు
అమ్మ కనుక్కుంటా అమ్మ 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 మేము కనుక్కుంటాంలే అమ్మ, కనుక్కొని కృష్ణన్నతో మాట్లాడతా, ఓకేనా?
కనుక్కోండి అన్న, ఒకకెళ్ళి ఇని న్యాయం చెప్పేకైతే రావాకండి, ఇక్కడక్కడ కనుక్కొని న్యాయం చెప్పేకి రండి, మీకు న్యాయం తెలుస్తుంది.
అమ్మ రెండు దిక్కులు కనుక్కొని రెండు దిక్కులు కనుక్కొని అక్కడ నలుగురు పిల్లలు, ఇక్కడ ఓ పిల్లలు, ఐదు మంది పిల్లలకు, ఇంట్లో తల్లికి, అక్కలకు, ఆమె వికలాంగురాలకు అందరికి న్యాయం జరిగేలా ప్రయత్నం చేద్దాం, ఓకేనా?
ముద్ద నోరు మూసుకొని స్వామి, ముద్ద నోరు మూసుకొని ఉండాలి. మేము మా కడుపు కడుపు కోత కోసిపా బాగా తిని
ఆ పొట్టి పోవాల్సిన ఇక్కడ ఆ పొట్టి ఆ రోజు పో చంపకుంటే పోవాల్సిన అవసరం కానీ లేదు సార్.
పెడతాడో లేడు.
అనా
పెద్ద మనుషులే అమ్మ, పెద్ద మనుషులు పంపించినట్ట అమ్మ, వద్దు పొమ్మ ఎందుకని.
లేదు లేదు, ఆ పొట్టి కాలు ఏడపోతుంది మా అన్నకి క్యాన్సర్ ఆసుపత్రి ఉంది, పైనుంచి దింకొచ్చి క్యాన్సర్ ఆసుపత్రికి ఎత్తుకోపోతుంటే మిమ్మల్ని ఆ పొట్టి పారిపోతుంది. ఇట్లా పారిపోతుంటే మా అన్నలు ఎత్తుకపోయి, మా పెద్దన్న మా వదిన వాళ్ళు ఎత్తుకపోయి, పెద్ద పెళ్ళమ్మ వాళ్ళు. నేను ఇట పోయి ఎక్కడ పోతున్నాను, ఇక్కడ పోవాలి కానీ మొగుడు ఇట పోతుంటే నీ ఇట పోతున్నావు అని అప్పుడు వేసినా కానీ రెండేట్లు. లేకపోతే ఎవరికి వచ్చి అప్పటికి మా అన్న ముట్టుకున్నా, పెద్ద పిల్ల ముట్టుకున్నా, మా అమ్మ మా అమ్మ ముట్టుకున్నా, నేను ఎట్లా తొలక ఎట్లా ఎనికి వచ్చినానంటే వాళ్ళ వాళ్ళు వస్తే అప్పగిచ్చా అప్పగియాల ఈ పొట్టికి చంపినది పొట్టే.
ఉమ్, ఉమ్.
పారిపోవాల్సి ఆపటి చంపకుంటే ఎప్పుడు నా మగుడు చచ్చిపోయని గుండెల మీద పడి ఏడుస్తుంది. పారిపోవాల్సిన అవసరం ఏముందన్న? ఇప్పుడు ఈ కొట్లాట కానీ మీ కాడికి రావాల్సిన అవసరం ఏంది? నా మగుడు, నా ఇల్లు, నా సంసారము, నా అత్త, నా పిల్లలని ఉండొచ్చు కదా ఇడని ఆ రోజు నుంచి నా బంగారు నా పట్టు
మీరు చాలా అంటే అన్నట మా మెడకు తాడేసి భయంకరంగా కొట్టినారు. వాళ్ళు చంపుతారేమో, వాళ్ళ నుంచి నాకే ప్రాణహాని ఉందన్న అంటే ముందు కనుక్కుంటాంలేమ్మా పోయి మేము కనుక్కుంటాంలే అని చెప్పానాక అట్లా మీరే ఆమెను చంపుతారేమో అంటుంది ఆమె.
ఎవరు కొట్టినారు?
వాస్తవమైన తెలియదు కదా మాకు.
లేదన్నా, ఎవరు కొట్టినారు? నేను ఒకదాన్నే కొట్టినది. అప్పుడు నువ్వు ఊక కూర్చుంటే ఈడ కూర్చో, మీ వల్ల అదే శేఖర్ అన్న ఉండే కదా, శేఖర్ అన్న రావాలా మీకు తొలకపోవాలా, మీ ఎటంటే అక్కడ పోతే అలా నాకు కానీ ఏమన్నా చేసినారంటావు నువ్వు.
ఆ, ఆ.